అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా పెండింగ్ డిఏలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం అయితే 10.92% డిఎన్ఎస్ అలవెన్స్ మరియు డిఏ బకాయిల సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారండి. ఈ వీడియోలో డిఏ బకాయిల పూర్తి వివరాలను తెలుసుకుందాం. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను దసరా కానుకగా విడుదల చేయాలని కోరుకుంటున్న ప్రతి ఉద్యోగి వీడియోనైతే ఖచ్చితంగా పూర్తి వరకు చూడండి. అలాగే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఉద్యోగ మిత్రులకి షేర్ చేయండి. ఇక ఉద్యోగులకు సంబంధించి 2018 నుండి 2023 వరకు కూడా ఉన్నటువంటి అన్ని డిఏ బకాయిలను ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. ఇది ఒక సానుకూల పరిణామం అయినప్పటికీ అయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరాల్లో పేరుకుపోయిన బకాయిల ఆందోళన అయితే కలిగిస్తుంది. ఇక 2024 నుంచి 25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొత్తం 4 పెండింగ్ డిఏలు అయితే ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే డిఏ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు కూడా డిఏ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధానం ప్రకారం కేంద్రం 1%కి, ముఖ్యంగా ప్రభుత్వాలు అంటే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే 0.91% డిఏ ఇవ్వాలండి. ఈ లెక్కన ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల వివరాలు కనుక గమనించినట్లయితే కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకి 4% డిఏ అయితే ఇచ్చింది. దీనికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 3.64% డిఏని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. మొత్తానికి ఈ కాలానికి సంబంధించి అంటే 2024 జూలై డిఏ 2.73%, 2025కు సంబంధించి 1.82%, 2025 జూలైకి సంబంధించి 2.73% డిఏ అయితే ఇవ్వాలండి. మొత్తం కనుక మనం గమనించినట్లయితే ఈ డిఏ బకాయిలు ముఖ్యంగా 10.92%కి అయితే చేరుకుంది. ఈ 4 డిఏలను కలుపుకుంటే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం పెండింగ్ డిఏ వచ్చేసి 10.92%గా ఉందండి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక్క డిఏను కూడా ప్రకటన అయితే చేయలేదు. ఉద్యోగులకు ప్రతి నెల కూడా 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇస్తున్నప్పటికీ కూడా మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా ఇంకా నెరవేర్చలేదండి. ముఖ్యంగా మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రధాన హామీల్లో భాగంగా 12వ పీఆర్సీకి సంబంధించి కమిషన్ నియమించడం, ఈలోగా 30% ఐఆర్ ప్రకటించడం మరియు ప్రతి సంవత్సరం పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను క్లియర్ చేయటం వంటివి ఉన్నాయి. అలాగే పెండింగ్లో ఉన్న అన్ని రకాల బకాయిలను విడతల వారీగా, దశల వారీగా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ హామీలు అమలు చేయడం అయితే ప్రారంభించాల్సి అయితే ఉందండి ప్రభుత్వం. ఇప్పటికే సంక్షేమ పథకాలపై పూర్తి దృష్టి పెట్టినటువంటి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా సంక్షేమ పథకాలను కూడా పూర్తి చేసింది. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పేదలకైతే అందించడం కూడా జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని సమస్యలు ఇప్పుడు దసరా పండుగను పురస్కరించుకొని ఒక్కొక్కటిగా క్లియర్ చేయాలండి. మొత్తం మీద పెండింగ్లో ఉన్న 10.92% డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని చెప్పి ఇది ఉద్యోగులకు ఆర్థిక భరోసాతో పాటు ప్రభుత్వ పనితీరుపై నమ్మకాన్ని కూడా పెంచుతుంది. ప్రభుత్వం డిఏలకు, ముఖ్యంగా ఉద్యోగులకు డిఏ బకాయిలు విడుదల కేవలం ఆర్థిక అంశం మాత్రమే కాదండి, ఇది వారి నైతిక స్థాయిని అదేవిధంగా పనితీరును కూడా ప్రభావితం చేస్తుంది. ప్రభుత్వం ఈ అంశంపై తక్షణమే దృష్టి సారించి ఉద్యోగుల పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని అయితే ఆశిస్తూ ఉన్నారు. అటు ఉద్యోగ సంఘాలు, ఇటు ఉద్యోగులు, అటు పెన్షనర్లు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని పలుమార్లు డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా తూతూ మంత్రంగా సిఎస్ గారితో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. అయితే అప్పుడు అన్నీ కూడా సానుకూలంగా సిఎస్ గారు విన్నట్లే విని ఇవి విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని సానుకూలంగా సమాధానం ఇవ్వటం అయితే గమనించారు. అయితే మొత్తం మీద ఇప్పటి వరకు కూడా సిఎస్ గారు చంద్రబాబు గారికి ఈ విషయాలన్నీ చేరవేశారో లేదో దానికి సంబంధించి ఒక్క అప్డేట్ కూడా ప్రభుత్వం నుంచి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు అయితే రాలేదండి. మొత్తం మీద ఈ దసరా పండుగను పురస్కరించుకొనైనా ప్రభుత్వం ఒక డిఏను మొత్తం 10.92% పెండింగ్లో ఉన్న డిఏను విడుదల చేయాలని చెప్పి అటు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఈ దసరాకు కనుక ప్రభుత్వం ఎటువంటి స్పందన లేకపోతే ఖచ్చితంగా ఉద్యమ కార్యాచరణ అయితే తప్పకుండా చలో విజయవాడ రీతిలో కార్యక్రమాలు అయితే జరుగుతాయని చెప్పి ఉద్యోగ సంఘాలు పలుమార్లు హెచ్చరించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా సానుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఏది ఏమైనా ఈ నెలాఖరులోపు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు డిఏలు అయితే విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.